మొన్న ఎవరో సిద్ధార్థ రెడ్డి వచ్చి మాట్లాడాడు. పాపము స్క్రిప్ట్ రాసిన వాళ్ళు ఒక రోజు ముందు స్క్రిప్ట్ ఇచ్చినట్టున్నారు, బాగా చదువుకొని వచ్చి వచ్చి మాట్లాడుతున్నాడు. ఏం లే, చాలా నెలల నుంచి పాపం ఆయనకు యూట్యూబ్లలో, ఫేస్బుక్లలో, సోషల్ మీడియాలలో షేర్స్, లైకులు రాక మళ్ళా ఇప్పుడు వచ్చి నోటికొచ్చిన మాటలు సీఎం గారిని, pawan kalyan గారిని, లోకేష్ అన్నను అందరినీ మాట్లాడడం అనేది నేను ఖండిస్తున్నాను. ఈరోజు ఆ రోజు అన్నాడు, కార్యకర్తలు కార్యకర్తల గురించి మాట్లాడుతున్నాడు. తొమ్మిది నెలలుగా మరి కార్యకర్తలు నమ్ముకున్న కార్యకర్తలు చాలామంది ఉండుండొచ్చు అతనికి. మరి తొమ్మిది నెలలుగా కార్యకర్తలని గాలికి వదిలేసినాడు. మరి కార్యకు కార్యకర్తల గురించి మాట్లాడే అర్హత ఇట్లాంటి రౌడీ నాయకులకు ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఆనాడు ఏమన్నారు, కార్యకర్తలను అరెస్టులు చేస్తున్నారు. అరెస్టుల గురించి పాపం ఈయన మాట్లాడుతున్నాడు. నేను నిన్నాను కార్యకర్తలతో, వాళ్ళు అధికారంలో ఉన్నా కూడా, వైసీపీ అధికారంలో ఉన్నా కూడా నేను నిన్నాను, నా కార్యకర్తల వెంట నేను పోరాడినాను. వాళ్ళపైన కేసులు పెట్టినా, వాళ్ళపైన ఎన్ని దౌర్జన్యాలు చేసినా నేను నిన్నాను. అట్లా నేనే కాదు, కార్యకర్తను కాపాడుకున్నారు అధికారంలో లేకపోయినా అంటే అది కేవలము Telugu Desam party, Janasena, B J P party ముగ్గురు కూడా కాపాడుకున్నారు తప్ప వీళ్ళు కాదు. గెలవంగానే మేము అధికారంలోకి రాగానే భయపడి పారిపోయే వాళ్ళు ఈరోజు కార్యకర్తల గురించి మాట్లాడుతున్నారు. మరి ఆనాడు నా పైన కేసులు వేసినప్పుడు లేదా, అక్క అని కూడా లేకుండా ఆ రోజు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మేము గెలుస్తామని చెప్పి మా నాయకులను, తర్వాత సర్పంచ్ క్యాండిడేట్ని అందరినీ కిడ్నాప్ చేసి అనవసరంగా తప్పుడు కేసులు నా పైన పెట్టినప్పుడు కేసుల గురించి మరి మీరు మాట్లాడుతుంటే చాలా గమ్మత్తుగా ఉంది. మళ్ళా అంటారు అందరూ అంట జగన్ గారు మళ్ళీ రావాలి అని అనుకుంటున్నారంట. ఎవరు అనుకుంటున్నారు నాయన జగన్ గారు మళ్ళీ రావాలని? అసలు మీరు నియోజకవర్గాల్లో ఉంటే కదా జగన్మోహన్ రెడ్డి మళ్ళా రావాలా వద్దా అని అనడానికి. దేనికి రావాలనుకుంటున్నారు? డ్రగ్స్ ఫుల్గా అంతా మొత్తము ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా అమ్ముతూ ఉంటే దానికోసమా? కల్తీ మద్యము అమ్ముకుంటే లివర్లు చెడిపోయి అది ఎంతోమంది ప్రాణాలు పోతుంటే దానికోసమా మీరు కావాలనుకుంటున్నారు? లేదంటే యువత యువత పాపం టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ పూర్తయిన యువతకు ఏదో ఇస్తాము, ఐదు వేల జాబులు ఇస్తామని వాలంటీర్ జాబులు ఇచ్చి వాళ్ళ బ్రతుకు వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసినందుక మళ్ళీ జగన్ గారు కావాలా వీళ్ళకు? లేదంటే రాజధాని కూడా ఏమీ చేయలేకపోయినారు, ఒక రాజధాని లేదు ఐదు సంవత్సరాల్లో. మళ్ళీ పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడతారు. అసలు అవగాహన ఉందా? చదువుకున్న వాళ్ళు, చ చదువుకోని వాళ్ళు కూడా ఈరోజు ఇన్ని ఇన్ని పెద్ద మాటలు మాట్లాడుతుంటే నిజంగా ఆశ్చర్యంగా ఉంది నాకు.
మేడం, byreddy ఆడుదాం ఆంధ్ర.
మేడం, మీరు చెప్పండి, సిద్ధార్థ రెడ్డి ఇన్ని రోజులు అజ్ఞాతంలో ఉన్నారు, అరెస్టు భయంతోనే బయటికి రాలేకపోతున్నారా?
మీరు ఆడనే అడగాలి. నేను అదే అంటున్నాను, బాగా స్క్రిప్ట్ బాగా చదువుతాడు, బాగా చదివితే సినిమాలలో ట్రై చేస్తే సినిమా అవకాశాలు అయితే బాగా వస్తాయి. కానీ ఎందుకు రాజకీయాలు? ఎందుకు స్క్రిప్ట్ చదివే వాళ్లకు, సోషల్ మీడియాలో హల్చల్ చేసుకునే వాళ్లకు ఎందుకు రాజకీయాలు? తొమ్మిది నెలలుగా ఎక్కడా లేని నాయకులు ఈరోజు సడన్గా ఒకరోజు వచ్చి మా నాయకులు, మా నాయకుడు, మాకు న్యాయం, కేసులు అంటుంటే ఇంకా ఏమనుకోవాలి వాళ్ళను?
tdp చేస్తున్న తప్పుల మీద డిబేట్కు సిద్ధమని మీ తమ్ముడు చెప్తున్నారు,
పైన త్వరలో.
రమ్మను, నేను సిద్ధంగా ఉన్నా.
సిద్ధమేనా? తమ్ముడు.
తమ్ముడు అనద్దయ్యా, నేను అదే చెప్తున్నాను. బైరెడ్డి వంశాన్ని కాపాడిందంటే ఈరోజు బైరెడ్డి శబరి, బైరెడ్డి సిద్ధార్థ కాదు. వాడికి ఎక్కడి నుంచి వచ్చిందండి బైరెడ్డి పేరు? బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ద్వారా పేరు తెచ్చుకున్నాడు. అంతేగాని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అని అనద్దండి. ఎక్కడ కూడా బైరెడ్డి బైరెడ్డి అనద్దండి. అది నా సొంత పేరు, నా ఇంటి పేరు. వాడికి ఒక పేరుంది, సిద్ధార్థ రెడ్డి అని ఒక పేరుంది. వీలైతే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డో సిద్ధార్థ రెడ్డో అని అనండి. అంతేగాని బైరెడ్డి బైరెడ్డి అంటే అది నన్ను అన్నట్టు, నా ఫ్యామిలీని, నా కుటుంబాన్ని అన్నట్టు అవుతుంది. ఎవరండి వాళ్ళు? ఏం న్యాయం చేశారు ఈరోజు? ఏం ఏం మంచి చేసినారు చెప్పండి? ఒక్క మంచి పని చూపించండి నాకు. లేదు కదా. మరి
byreddy siddharth reddy అని డైరెక్ట్ పేరు ఆయనే పెట్టుకుని బ్యానర్స్ కానీ లేకపోతే ఎక్కడ రాసుకుని అధికారికంగా నడుస్తుంది.
నేను అదే చెప్తున్నా, ఏమన్నా పెట్టుకో, ఇంటి పేరు ఏం పోదు. కానీ వాళ్ళకు కూడా ఒక పేరుంది కదా, సిద్ధార్థ రెడ్డి అని పేరుంది కదా. ఎందుకు ప్రతిసారి బైరెడ్డి బైరెడ్డి అనేస్తారు? బైరెడ్డి అంటే ఇంటి పేరు. మీరు ఒక ఇంటి పేరుని వాడుతున్నారంటే అది మొత్తం ఇల్లు, మా మా ఇంటిని అన్నట్టు. అర్థమైందా? అది పేరుంది. ఇప్పుడు ఈరోజు బైరెడ్డి అంటే ఏ బైరెడ్డి? నేనున్నాను కదా ఒక ఎంపీగా నేనున్నా. Byreddy Shabari is M P of Nandyal. Whom are you targeting if you say Byreddy in the media?